అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం డెబ్బై రెండు మేళకర్త రాగాల గురించి మనం తెలుసుకుంటున్నాం, హార్మోనియంలో నేర్చుకుంటున్నాం. ఆ కార్యక్రమంలో ఇప్పుడు రెండు చక్రాల గురించి, రెండు చక్రాల్లో ఉన్నటువంటి ఆరారు పన్నెండు రాగాలు మనం తెలుసుకోవడం జరిగింది. ఇప్పుడు మూడవ చక్రమైనటువంటి అగ్ని చక్రం. ఈ అగ్ని చక్రంలో కూడా ఆరు రాగాలు ఉంటాయి. ఈ అగ్ని చక్రంలో ఆరు రాగాలను మనము తప్పకుండా చక్కగా స్వరస్థానాలు తెలుసుకొని దాంట్లో సరళ స్వరాలు, జంట స్వరాలు, ఆలాపనలు చక్కగా ఆ రాగాలన్నీ కూడా మనం అభ్యసించేదానికి ఈరోజు మనం వీడియోలలో చూసుకుంటున్నాం, నేర్చుకుంటున్నాం. మరి ఇప్పుడు అగ్ని చక్రంలో ఉన్నటువంటి ప్రప్రథమైనటువంటి రాగం గాయక ప్రియ. గాయక ప్రియ అయిపోయిన తదనంతరము వకులాభరణం, వకులాభరణం తదనంతరం మాయామాళవ గౌళ రాగం, చక్రవాకం, సూర్యకాంతం, హటకాంబరి. ఈ ఆరు రాగాలు అగ్ని చక్రంలో ఉండేటువంటి రాగాలు. మరి ఆ ఆరు రాగాలలో ఫస్ట్ రాగం గాయక ప్రియ, అగ్ని చక్రంలో ఉన్నటువంటి గాయక ప్రియ రాగాన్ని మనం ఒకటిన్నర శృతిలోనే చక్కగా సాధన చేద్దాం. ఈ గాయక ప్రియ రాగాలకు వచ్చేటువంటి స్వరాలు ఏంటో మనం ఒకసారి తెలుసుకుందాం, చక్కగా సాధన చేద్దాం. ఇది గాయక ప్రియ రాగ మూర్ఛన. మన స్వరస్థానాలు కూడా చక్కగా తెలుసుకుందాం. సా రే గా మా ప ద నీ సా సా నీ ద ప మా గ రే సా. ఈ మూర్ఛను మనం ఒకసారి స్వరస్థానాలు మనం తెలుసుకుందాం. షడ్జమం, శుద్ధ రిషభం, అంతరగాంధారం, శుద్ధ మధ్యమం, పంచమం, శుద్ధ దైవతం, శుద్ధ నిషాదం, షడ్జమం. ఆరోహణ అయిపోయింది. మూడు వచ్చిన అవరోహణ కూడా సేమ్ సప్తస్వరాలే. షడ్జమం, శుద్ధ నిషాదం, శుద్ధ దైవతం, పంచమం, శుద్ధ మధ్యమం, అంతరగాంధారం, శుద్ధ రిషభం, షడ్జమం. మీరు కరెక్ట్గా ఈ స్వరస్థానాలు గమనించగలిగితే మీకు సులభంగా ఈ రాగం మీకు వచ్చేస్తుంది. కాబట్టి అందరు కూడా చక్కగా మరొక్కసారి గమనించండి. ఈ స్వరస్థానాలు కరెక్ట్గా మీరు నేర్చుకుంటేనే ఈ రాగం మీకు బాగా అభ్యాసంలోకి వచ్చేస్తుంది. కాబట్టి ఒకసారి గమనించండి మరొకసారి. షడ్జమం, శుద్ధ రిషభం, మరి అంతర్గాంధారం, శుద్ధ మధ్యమం, పంచమం, శుద్ధ దైవతం, శుద్ధ నిషాదం, షడ్జమం. సేమ్ వచ్చేటప్పుడు ఆరోహణ, మరి అవరోహణ కూడా సేమ్ అంతే. షడ్జమం, శుద్ధ నిషాదం, శుద్ధ దైవతం, పంచమం, శుద్ధ మధ్యమం, అంతర్గాంధారం, శుద్ధ రిషభం, షడ్జమం. ఈ స్వరాలతో ఉన్నటువంటి రాగమే ఈ గాయక ప్రియ రాగం. మరి ఒకసారి ఈ గాయక ప్రియ రాగాన్ని సరళి స్వరాలతో మనం సాధన చేద్దాం. ఎందుకంటే సరళి స్వరాలు మనం చక్కగా సాధన చేయగలిగితే ఆ రాగం మనకు బాగా మరి అభ్యాసం లేక వచ్చేస్తుంది. కాబట్టి ఒకసారి స్వరస్థానాలతో ఈ రాగాన్ని ఒకసారి స్వర సరళి స్వరాలు చక్కగా సాధన చేద్దాం. సా రే గ మ ప ద ని స స ని ద ప మ గ రే స రే గ మ ప ద స స ని ద ప మ గ రే స స రే గ మ ప ద ని స స ని ద ప మ గ రే స స రే గ మ ప ద ని స ని ద ప మ గ రే స. ఇలా సరళ స్వరాలను మరి సాధన చేయడం జరిగింది. ఇప్పుడు జంట స్వరాలను కూడా మనం చక్కగా నిదానంగా సాధన చేద్దాం. ఒకసారి నిదానంగా స్లోగా స స రే రే గ గ మ మ ప ప the the ని ని స స స స ని ని the the ప ప మ మ గ గ రే రే స స స స రే రే గ గ మ మ ప ప the the ని ని స స స స ని ని the the ప ప మ మ గ గ రే రే స స స స రే రే గ గ మ మ ప ప the the ని ని స స స ని ని the the ప ప మ మ గ గ రే రే స స స రే రే గ గ మ మ ప ప the the ని ని స స స ని ని the the ప ప మ మ గ గ రే రే స స. ఇట్లా ఎంత స్పీడ్గా ఆ స్వర స్వరాలను, ఈ జంట స్వరాలను మీరు సాధ్యమైనంత చాలా స్లో నుంచి ఎంత స్పీడ్గా వాయిస్తే మీకు అంత చక్కగా రాగా మీకు వచ్చేస్తుంది. కాబట్టి తదనంతరం మరి సరళ స్వరాల జంట స్వరాలు అయిపోయిన తర్వాత కొద్ది ఆలాపన కూడా మనం చక్కగా ఎలా వాయించాలో ఈ రాగంలో ఈ గాయక ప్రియ రాగాన్ని మనం చక్కగా సాధన చేద్దాం.
రా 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 తారా రా తారా రా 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 ఆ ఆలాపన ఎలా వాయించాలి తెలుసుకుందాం. సరి గ మ ప ద ని స స ని ద ప మ గ రే స. ఇలా ఈ రాగాన్ని, గాయక ప్రియ రాగాన్ని, అగ్నిచక్రంలో పప్రథమైనటువంటి ఫస్ట్ రాగం ఇది. గాయక ప్రియ రాగాన్ని మనం చక్కగా ఎలా వాయించామో అవన్నీ తెలుసుకుని చక్కగా మీరు సాధన చేయగలని కోరుకుంటూ అందరికీ నమస్కారం.